అసలు రాముడు దేనికి కదలడయ్యా, నిశ్చలంగా ఉంటాడు, దీనత్వం అనేది లేదు, నాకు తెలుసు అది. ఆయన పితృవాక్య పరిపాలన కోసం రాజ్యాన్ని విడిచిపెట్టినప్పుడు కూడా కంట నీరు లేదు. తనదైన భోగములన్నీ త్యజించినప్పుడు, తల్లిని తండ్రిని విడిచిపెట్టినప్పుడు కూడా కంట నీరు లేదు. అలాంటి రాముడు నేను దూరమైతే ఏడుస్తున్నాడా అని అడిగాడు. ఇలా రకరకాలుగా మాట్లాడుతూ రాముడు ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు అంటే వెంటనే రెండు చేతులు తల మీద పెట్టుకుని కళ్ళ నీళ్లతో ఆంజనేయ స్వామి వారు అంటున్నారు, అమ్మా బాధపడకు తల్లి, నువ్వు ఎక్కడున్నావో తెలియకపోవడం వల్ల ఆలస్యమైంది, ఇప్పుడు తెలిసింది కదా, నేను వెళ్ళడం ఆలస్యం, రామచంద్రమూర్తి బయలుదేరుతాడు. పైగా సైన్యం కాచు కూర్చుంది, మోహరించి ఉంది మొత్తం సైన్యం అంతా. ఆడ తెలియడం ఆలస్యం బయలుదేరుతారు తల్లి. అంతేకాదు రాముడు గుర్తు తెచ్చుకుంటున్నాడా అంటున్నావా, అసలు నేను మర్చిపోవడం అనేది ఎప్పుడూ లేదు తల్లి. నిన్నే తలుచుకుంటూ అరణ్యాల్లో తిరుగుతూ ఉంటాడు. ఆయన శరీరం మీద సర్పములు పాకుతున్నా, తేళ్లు మొదలైనవి పాకుతున్నా, పురుగులు కుడుతున్నా వాటిని విదుల్చుకోవడం లేదు. తన ఒంటి మీద తనకే తెలివిలేనంత బాధపడుతున్నాడు. నీపై ప్రేమతో దుఃఖిస్తూ ఉన్న రాముడికి నిద్ర లేదు. ఎప్పుడో కాస్త ఒక రాతి మీద నిద్రపోతే సీత అని వెంటనే లేచి దుఃఖిస్తున్నాడు. నువ్వు ఏదైనా అందమైన ఫలము గాని, అందమైన పుష్పము గాని, అందమైన వృక్షములు గాని చూస్తే వెంటనే కళ్ళ నీళ్లతో సీత ఇవి చూస్తే ఎంత ఆనందిస్తుందో కదా అని బాధపడుతున్నాడు. ఏ మధుర పదార్థం మేమిచ్చినా సీత ఇవి తింటే ఎంత బాగుంటుందో, ఇలా ఏది చూసినా అడుగడుగున నిన్ను స్మరిస్తున్నాడు తల్లి. దాంపత్య ధర్మంలో పరస్పర ప్రేమ అంటే ఏమిటో Ramayanam చదివితే తెలుస్తుంది. ఇక్కడ నీ మాట విన్నాక అమృతము విషము కలిసి తాగుతున్నట్టుందయ్యా నాకు. అమృతం ఏమిటి అంటే రాముడు నన్ను తలంచుకుంటున్నాడు, రాముడు నా ధ్యాసలో ఉన్నాడు అని వింటే అమృతం తాగినట్టుంది. కానీ రాముడు ఏమి తినడం లేదు, ఏ నిద్రపోవట్లేదు అని తెలిస్తే విషం తాగుతున్నట్టున్నది. కనుక విచారము ఆనందము రెండు ఒకేసారి కలుగుతున్నాయి అని ఆ రామచంద్రమూర్తి నా క్షేమం కనుక్కోమని నిన్ను పంపాడా, వెళ్ళి చెప్పు. ఏమిటి చెప్తావు? 10 నెలలు నా జాడ రాముడికి చెప్పడం కోసం బతికేనని చెప్పు. నేను చూసినప్పుడు సీతమ్మ బతుకుంది అని చెప్పు అంతే. నేను ఇంకా 2 నెలలే బతుకుతాను తెలుసా నీకు తల్లి. అలా అనకు తల్లి, నువ్వు రాముడు వస్తాడు తప్పకుండా నేను తీసుకువెడతాడు, కానీ నువ్వు ఈ లోపలే రాముడిని చూడాలనేటువంటి ఆర్తి నీకు ఉంటే నేను ఇప్పుడే నేను తీసుకువెళ్తాను తల్లి అని నువ్వు సందేహించకు, నా భుజాలపై నేను తీసుకువెళ్ళిపోతాను అన్నాడు. వెంటనే సీతమ్మ ఒక నవ్వు నవ్వింది అక్కడ. అసలు మాట్లాడుతున్నవాడు తను ఏంటో తను చూసుకున్నాడా, ఇంత ఇంతున్నాడు, వాడు భుజాలపై తీసుకెళ్ళిపోతాడు. సీతమ్మ ఒక్కసారి నవ్వి హర్ష విస్మిత సర్వాంగి ఒకసారి నవ్వింది. చిన్నపిల్లలు మొత్తం కొండనెత్తేస్తాను అంటే ఎలా నవ్వొస్తుందో అలా నవ్వొచ్చింది ఆమెకి. వచ్చి ఇంత ఇంతున్నావు, నువ్వు నన్ను తీసుకువెళతావా అన్నదిట. అనగా హనుమంతుడు ఒకసారి చూసుకున్నాడు తన శరీరాన్ని. ఎలా అనిపించిందంటే హనుమంతుడికి తల్లాడిన మాట ఒక మహావీరుణ్ణి పట్టుకుని ఇంత ఇంతున్నావు నువ్వు తీసుకెళ్ళగలవా అంటే ఏమనిపిస్తుంది ఆయనకి? కొత్త అవమానం ఎదురైనట్టు అనిపించింది ఆంజనేయ స్వామి వారికి. అమ్మా నువ్వు అలా అన్నావు గనక నా స్వరూపాన్ని చూపిస్తున్నాను చూడు అంటూ ఆ దగ్గరున్న భాగం నుంచి కొంచెం దుమికి వచ్చాడు ఇక్కడ.
సీతా ప్రత్యయ కారణాత్, సీతమ్మకు తానేమిటో తెలియజేయడానికై అసలైన స్వరూపాన్ని స్వామివారు చూపిస్తున్నారు. మేరు మందర సంకాశౌ బభౌ దీప్తానల ప్రభ అగ్రతో వ్యవతస్తే చ సీతాయా వానరోత్తమ హరిపర్వత సంకాశ తామ్రవక్త్రో మహాబల వజ్రదంష్టనకో భీమో వైదేహీ మదవ బ్రవీత్. మేరుమందర సంకాశ, ఒక మహామేరు పర్వతం వలె మందర పర్వతం వలె శరీరాన్ని పెంచినటువంటి స్వామివారు మహోజ్వలమైన తేజస్సుతో ప్రకాశిస్తున్నారు. చూస్తున్న సీతమ్మ అంతవరకు ఇలా తల వంచి మాట్లాడిన తల్లి తల ఎత్తి చూస్తుంది ఆయన ముఖాన్ని. అది ఎక్కడో గగనమండలం దాకా వెళ్ళిపోయింది. ఇంకా సూర్యుడు ఉదయించలేదు, కానీ ఈయన వదనం చూస్తూ సూర్యుడు ఉదయించాడా అన్నట్టున్నది. ఆ చుట్టూ పంచముఖాలున్నాయేమో దేవతలకు కనబడుతున్నాయి. మంగళ రూప అయ్య హరిమర్కట మర్కట పంచవక్త్ర ఖట్వాంగ మహాశిఖేట కుదరామృత కుంభ శృణి ప్రదీపితోత్తుంగ కరాంబుజాత నవతోయుధ మూర్తి త్రిపంచనేత్ర సత్వాంగద కంఠహార కరుణాంబుది నన్ కృపజూడు మారుతి, నన్ కృపజూడు మారుతి. ఆ మహోజ్వలమైన స్వామి యొక్క స్వరూపాన్ని చూసి ఆ తల్లి ఆశ్చర్యచకితురాలి, ఆనంద పరవశురాలి రెండు చేతులు దోయిలించింది ఆ మహద్రూపాన్ని చూసేటప్పటికల్లా. కొంతసేపు మాట రాక ఒక దిగ్భ్రాంతికి లోనైంది తల్లి. ఆడ తర్వాత హనుమంతుడికి నమస్కారం చేసి ఒక్కసారి ఈ ఉజ్వలమైన రూపాన్ని ఉపసంహరించవయ్యా అని ప్రార్థించగానే హనుమంతుడు ఒక్కసారి తగ్గి, అమ్మ ఇప్పుడు ఏమంటావు అన్నాడు. ఇప్పుడు ఇదివరకు చిన్న శరీరంతో ఏం తీసుకెళ్తావని అనుకున్నాను, ఇప్పుడు ఇంత పెద్దవాడిని నన్ను ఏం తీసుకెళ్తావయ్యా? ఆ భుజం మీద కూర్చుని ఆ వేగంతో పెడుతుంటే నేను ఎందులో పడిపోతే ఏం తెలుస్తుంది నీకు? వద్దులే. అంతేకాదు మరొక్క మాట, రాముని తప్ప ఇతరులు నేను స్పృశించను. మరి రావణాసురుడు ఎత్తుకు వచ్చినప్పుడు పరపురుషుడు కాదా అనవచ్చు. సీతమ్మే ఆ మాట అంటుంది. అప్పుడు నేను అసహాయురాలను, దుర్బలురాలను, బలవంతంగా లాక్కొచ్చాడు, నేను పరపురుషుని స్పృశింపను. ఇది చెప్పింది. ఇది భారతీయ స్త్రీ సంస్కారం అండి. ఎందుకంటే నేటి కాలంలో ఆ మర్యాదలు పోతున్నాయి. ఎవరి పక్కన ఎవరైనా కూర్చోగలిగిన రోజులు వచ్చేసాయి. తెలుసుకోవాలి, భర్త అన్నప్పుడు భార్య అన్న తప్ప మరొక స్త్రీని స్పృశించడు, మరొక స్త్రీ పక్కన నిలబడ్డు. అలాగే భార్య కూడా భర్త తప్ప మరొక పురుషుని పక్కన నిలబడదు. ఇది నాటి సంస్కారములు. ఇప్పుడు ఇది చెప్తే కుసంస్కారం. అలాంటి రోజుల్లో ఉన్నాం మనం. సీతమ్మ మర్యాద, నువ్వు తీసుకెళ్ళగలవు నాకు తెలుసు, కానీ రాముని తప్ప మరొక పురుషుని స్పృశించను అనగానే హనుమంతుడు ఒక్కసారి చూసి నమస్కారం చేసి అంటున్నాడు, తల్లి క్షమించి నన్ను అన్నాడు. ఎందుకంటే ఒక అద్భుతమైన కులస్త్రీ నా భుజమెక్కి తీసుకుపోతాను అనకూడదు. ఆ నేను అనడంలో కూడా తల్లి నీ బాధ చూసి తట్టుకోలేక నీకు తొందరగా రాముడి వద్దకు తీసుకెళ్లాలనే కారణం ఒకటి, ఈ సముద్రం అంతా దాటి రావడం అంత వేనరసేనకి ఎక్కడవుతుందా అనే భయం కూడా ఒకటి కలిగి తొందరగా నిన్ను తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మాట్లాడేనే తప్ప ఇంకొక అభిప్రాయం లేదు తల్లి, ఏమి అనుకోవద్దమ్మా అన్నాడు. ఎంత వినయంగా మాట్లాడాడు చూడండి ఇక్కడ.
వెంటనే తల్లి హనుమ నొచ్చుకున్నాడని అర్థం చేసుకుంది. ధర్మం తెలిసిన హనుమ ఆ మాట అనడు, కానీ తల్లి దుఃఖం తట్టుకోలేక మాట అన్నాడు కనుక అతని మనస్సు నిర్మలమే. అది తెలుసుకున్న తల్లి, నాయనా దుఃఖపడకు అంటూ ఉంటే తల్లి ఇంకా నేను బయలుదేరుతాను, వచ్చిన పని అయిపోయింది కదా, కనుక నువ్వు నాకు ఏదైనా ఆనవాలిస్తే నేను వెళతాను అన్నాడు. అనగానే అప్పుడు సీతమ్మ అంటుంది, ఇస్తానులే వెళుదు గాని తొందర ఏముంది, ఎందుకు రాముడు ఎలా ఉన్నాడు కబుర్లు, ఎందుకంటే పంపాలని లేదు ఆవిడికి అంత తొందరగా మాట్లాడుతుంది ఇక్కడ అంటూ, చూడు నువ్వు నన్ను తీసుకువెళతానన్నా నేను రాలేదు, కారణాలు రెండు చెప్పాను, మూడో ఒకటి ఉంది. ఏమిటంటే నువ్వు నన్ను తీసుకెళ్ళిపోయావు అనుకో, సీతమ్మ ఎక్కడికి వెళ్ళిపోయిందో అనుకుంటారు వీళ్ళు, కానీ దొంగలా తీసుకొచ్చాడు రావణాసురుడు. రాముడు నన్ను దొరలా తీసుకువెళ్ళాలి, అది ఇక్కడ నేను దొంగలా వెళ్ళిపోకూడదు. రాముడు వచ్చి ఎలా తీసుకెళ్లాలో తెలుసా వీళ్ళని చెప్తాం సీతమ్మ చూడండి. అప్పుడు అర్థం చేసుకుంటే ఇప్పుడు సామాన్యురాలు కాదు బాబు అని. రాముడు వచ్చి ఎలా తీసుకెళ్ళాడంటే, రామపత్ని మళ్ళీ ఎవరో తీసుకువెళ్ళిపోతే వెళ్ళిపోయింది అనుకోకూడదు. రామపత్ని ఎలా వెళ్ళాలో తెలుసా, ఆ రాముడు రావాలి, ఈ దశకంఠుని వాడి వంశం సమస్తంతో సహా ధ్వంసం చేసి అప్పుడు నన్ను తీసుకువెళ్ళాలి. ఆ రాముడికి తగినది ఇదే, రాముడు అనేవాడు ఇలాగే చేయాలి. ఇక్కడ సీతమ్మ యొక్క హృదయం తెలుసుకోవాలి. ఈ తల్లి దీన్ని బట్టి మామూలుగా కూర్చోలేదు అని అర్థమవుతుంది. నిజంగా ఈవిడికి దిగులు, స్త్రీ సహజమైన బాధ ఉంటే ఇన్ని నెపాలు పెట్టకుండా బిడ్డలాంటి హనుమంతుడితో వెళ్ళిపోవచ్చండి ఆవిడ రామచంద్రమూర్తి వద్దకు. మరి సీతమ్మ ఈ మాట ఎందుకన్నది అంటే, ఆవిడ లంకలోని భయమేం లేదు, ఆవిడ కోరుకుంటున్నది సమూలంగా రావణ నాశనం, దానివల్ల లోకానికి క్షేమం. అది చేయడానికి మొట్టమొదటి ఆవిడ వచ్చింది, రాముడు రావడానికి ముందు ఆవిడ వచ్చింది, ఆవిడ వస్తే కానీ ఆయన రాడు. అందుకే ఇదంతా ప్రణాళిక. అటువంటి జానకీదేవి అప్పుడు హనుమకు తన యొక్క కొంగున కట్టి ఉంచినటువంటి చూడామణిని తీసి ఇస్తున్నది. ఈ చూడామణి ఇచ్చినప్పుడు మా ఆయన ముగ్గురిని స్మరిస్తాడు. దానికంటే ముందు చూడామణి ఇవ్వబోతూ నీకు కథ చెప్తున్నాను విను అంటుంది అక్కడ ఆ తల్లి.